Warangal నగరవాసులకు రాష్ట్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పింది. అసెస్మెంట్లకు స్వీయ కొలతలు తప్పుగా నమోదు చేసి ఇరవై ఐదు రేట్ల పెనాల్టీ నమోదైన వారికి ఊరటనిచ్చింది. పెనాల్టీతో మోయలేని భారంగా మారి ఇబ్బందులు పడిన బాధితుల సమస్యలను సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు MLA Nayini Rajender Reddy. దీనిపై స్పందించిన ముఖ్యమంత్రి ఇరవై ఐదు రేట్ల పెనాల్టీని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకున్నారు. దీంతో పెండింగ్ బకాయిల వసూళ్లపై జీడబ్ల్యూఎంసీ అధికారులు దృష్టి సారించారు.
గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో వంద శాతం పన్నుల వసూళ్లలో కొన్ని ప్రతిబంధకాలు నెలకొన్నాయి. ప్రధానంగా చిన్న చిన్న పొరపాట్లతో ఆస్తి పన్ను ఇరవై ఐదు రెట్లు పెనాల్టీ విధించారు. దీంతో రివైజ్ కోసం బాధితులు, అధికారులు, ప్రజాప్రతినిధుల చుట్టూ తిరుగుతున్నారు. తమ బకాయిలను కట్టకపోవడంతో అవి పేరుకుపోతున్నాయి. గతంలో స్వయంగా అసెస్మెంట్ల కొలతలు నమోదు చేసుకోవచ్చని ప్రభుత్వం ప్రకటించింది. వాటి ఆధారంగా పన్నులు ఖరారు చేసేవారు. దీంతో వరంగల్ వాసులు సొంతంగా ఆన్లైన్లో తమ నిర్మాణాలకు సంబంధించిన కొలతలు నమోదు చేశారు. కొంతమంది పొరపాటుగా వాస్తవ కొలతల కంటే తక్కువ నమోదు చేశారు. ఇది అధికారుల పరిశీలనలో తేడాలు ఉండడంతో గత ప్రభుత్వ నిర్ణయంతో ఇరవై ఐదు రెట్లు పెనాల్టీ పడింది. ఇలాంటి మూడు వేల రెండు వందల అసెస్మెంట్లకు చెందిన బాధితులు ఉన్నారు. ఉద్దేశపూర్వకంగా చేసినవి కాదని, పొరపాటున జరిగాయని సవరించాలని ఫిర్యాదులు జీడబ్ల్యూఎంసీ ఆఫీస్కు వచ్చాయి. ఇరవై ఐదు సార్లు తొలగింపు ప్రతిపాదనను కౌన్సిల్ ద్వారా తీర్మానాన్ని ప్రవేశపెట్టి మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధుల సహకారంతో ఆమోదం తెలుపుకుని ప్రభుత్వానికి నివేదించారు. స్థానిక MLA Nayini Rajender Reddy అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. వరంగల్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఇలాంటి బాధితులు అనేక మంది ఉన్నారు. అపార్ట్మెంట్లు, చిన్న చిన్న ఇల్లు కట్టుకున్న బాధితులే ఎక్కువగా ఉన్నారని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లామని MLA Nayini Rajender Reddy చెప్పారు. దీంతో ప్రభుత్వం స్పందించి ఇరవై ఐదు రెట్ల పెనాల్టీని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకుందని సీఎంకు కృతజ్ఞతలు చెప్పారు ఎమ్మెల్యే నాయిని.
గతంలో పదేళ్ల కాలంలో డీవియేషన్స్ అనో ఇంకేదనో ఇంకేదో ఎక్స్వైజెడ్లలో ఉన్నప్పుడు ట్యాక్స్ కలెక్ట్ చేయకుండా వాటిని రెగ్యులరైజ్ చేయకుండా ఉన్నటువంటి వందలాది అపార్ట్మెంట్లు ఉన్నాయి. ట్వంటీ ఫైవ్ టైమ్స్ పెనాల్టీ వేసిండ్రు గతంలో. అసలు అపార్ట్మెంట్లలో ఉండేదే middle class, lower middle class. వాళ్ళ ప్రాణాలకు ముప్పు తెచ్చే విధంగా ప్రశాంతంగా నిద్రపోనీయకుండా ట్వంటీ ఫైవ్ టైమ్స్ వేసి వాళ్ళ దగ్గర ట్యాక్స్ కలెక్ట్ చేయరు. ట్యాక్స్ కలెక్ట్ చేస్తే రెవెన్యూ వస్తుంది. అది వదిలిపెట్టుకొని వారిని మంచిగా ప్రశాంతంగా జీవించకుండా చేసిన వారిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు చెప్తున్నా. వీటిని మీరు పర్ పర్సనల్గా మా యొక్క రిక్వెస్ట్ని మీరు స్వీకరించి ఇది చేసినందుకు.
పెనాల్టీని రద్దు చేసిన నిర్ణయంతో జీడబ్ల్యూఎంసీ పాలకవర్గం స్వాగతించింది. గ్రేటర్ వరంగల్ నగరంలోని సుమారు మూడు వేల రెండు వందల మంది గృహవాసుల అసెస్మెంట్లను తిరిగి కొలతలు నమోదు చేసేందుకు రెవెన్యూ అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలో సిద్ధమయ్యారు. ఆయా నివాసాల కొలతలు వేసి రివైజ్ పన్ను వేయనున్నట్లు మేయర్ గుండు సుధారాణి తెలిపారు. అధికారులు నిర్ణయించిన రివైజ్డ్ పన్ను గృహ యజమానులు చెల్లించుకోవాలని మేయర్ కోరారు.
గతంలో సెల్ఫ్ అసెస్మెంట్ అనే విధానాన్ని తీసుకొని వచ్చిన కొత్తలో తెలియక కొంత మంది సెల్ఫ్ అసెస్మెంట్ సరిగా చేయకపోవడం వలన వాళ్ళకు ట్వంటీ ఫైవ్ టైమ్స్ పెనాల్టీ వేయడం జరిగింది. ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్న కౌన్సిల్లో ఆమోదం చేసి పంపించిన మీదట మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కౌన్సిల్ తీర్మానాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఇక్కడున్న దాదాపు మూడు వేల పైగా దీంట్లో ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ట్వంటీ ఫైవ్ టైమ్స్ పెనాల్టీ తీసేసి దాన్ని రివైజ్ అసెస్మెంట్ చేయాలని చెప్పి నిర్ధారించడం వలన ఈరోజు చాలామంది కూడా కట్టడానికి అవకాశం కల్పించినందుకు మా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, మా గౌరవ శాసనసభ్యులకు, మంత్రివర్యులకు అందరికి కూడా ధన్యవాదాలు.
ఇరవై ఐదు రెట్లు పెనాల్టీ మినహాయింపు చేసిన సీఎం రేవంత్ రెడ్డికి గ్రేటర్ వరంగల్ వాసులు thanks చెబుతున్నారు. ఈ అవకాశం వినియోగించుకుని రివైజ్ చేసిన వెంటనే ఆ బకాయి ట్యాక్స్లు చెల్లించాలని పాలకవర్గం విజ్ఞప్తి చేస్తోంది.